హలో అందరికీ, welcome to our channel D Mamatha vlogs. ఈరోజు మరొక స్నాక్ రెసిపీతో నేను ముందుకైతే వచ్చేసాను. సో ఫస్ట్గా ఇదైతే క్యాప్సికం ఎగ్ ఆమ్లెట్ అనమాట. సో ఫస్ట్గా క్యాప్సికమ్ తీసుకొని దాని మధ్యలో ఉన్న సీడ్స్ అన్నిటిని తీసేసి రౌండ్గా కట్ చేసి అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఎగ్స్ని అయితే చాలా బాగా బీట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత మరొక బౌల్లో చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని, తర్వాత కొద్దిగా క్యాప్సికమ్, చాప్ చేసుకున్న క్యాప్సికమ్, కొత్తిమీర, నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ అంత కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. దీంట్లో కొద్దిగా పెప్పర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇవన్నిటిని బాగా కలిపి బీట్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. సో ఈ కాలంలో పిల్లలు చాలా వరకు పిల్లలు బాయిల్డ్ ఎగ్ తినటం లేదు, ఆమ్లెట్ తినటం లేదు అనమాట. సో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి తినిపియండి పిల్లలకి, చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా వస్తుంది. రియల్ ఇంకా ఇంకా కావాలి అంటారు పిల్లలు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ మిశ్రమాన్ని ఎగ్ బీట్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే దీంట్లోకి అయితే కలిపేసుకోండి. సో చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా వస్తుంది. సో ఈ క్యాప్సికం ఎగ్ ఆమ్లెట్. సో ఇలా ఒకసారి మీరు మీ ఇంట్లో కూడా ఒకసారి స్నాక్స్కి ఈ విధంగా ఒకసారి ట్రై చేసేయండి. తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకొని క్యాప్సికమ్ మనం ముందుగా ఏవైతే కట్ చేసి పెట్టుకున్నాం చూడండి, అవైతే తీసుకొని దీంట్లోకి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే వేసుకోండి. ఆ తర్వాత దీని అయితే ఈ విధంగా కాలిన తర్వాత ఫ్లిప్ అయితే చేసుకోండి. ఇదంతా సిమ్లోనే చేసుకోండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఈ ఆమ్లెట్ అయితే ప్రిపేర్.